తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక నదికి, నది జీవనం గురించి, నది హక్కు గురించి ఉన్నటువంటి విషయం ఇది. ఇన్ని రకాలైనటువంటి దాంట్లో నుంచి దాన్ని అర్థం చేసుకుంటేనే ఈరోజు ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు ఎందుకు, ఎవరి కోసము, ఏ ప్రయోజనాలను ఆశించి అనేటటువంటిది అర్థం చేసుకోవటానికి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి మూసీ జన ఆందోళనలో ఉన్నటువంటి పౌర సంఘాలు అందరము కలిపి, ప్రభావిత ప్రాంతాల కాలనీల ప్రజలందరం కలిపి మేము కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను ఈ ప్రెస్ మీట్లో పొందుపరిచాము. అవి నేను చదువుతాను. ఒకటి, ఇంత పెద్ద ప్రాజెక్టులో ఖచ్చితమైన ప్రజా ప్రయోజనాన్ని ఇప్పటి వరకు స్పష్టంగా సూచించలేదు. తెలంగాణ ప్రభుత్వం Musi river front development project పేరుతో చేపడుతున్న ఈ ప్రాజెక్ట్ మూసీ నది దాని ఒడ్డుని శుభ్రపరచటం, అందంగా తీర్చిదిద్దటం, పునరుజ్జీవింపజేయటం కోసమా లేక వాణిజ్య ప్రయోజనాల కోసమా? ఇది చాలా పెద్ద అంశం. ఈ వాణిజ్యం అనేది అర్థం కాకపోతే గనక Musi river project development project అనేది అర్థం కాదు. రెండోది, ప్రభావిత సమూహాలు పౌర సమాజంతో ఎటువంటి ప్రజాస్వామ్య చర్చలు, సంప్రదింపులు లేకుండా, ప్రజల భాగస్వామ్యం లేకుండా తెలంగాణ ప్రభుత్వం ఏకపక్షంగా ఈ ప్రాజెక్టుతో ముందుకు వెళ్ళటానికి వీల్లేదు. మూసీ నది ఒడ్డున, నదీ పరివాహక ప్రాంతంలో, ఎగువ దిగువ ప్రాంతాల్లో నివసించే ప్రజలతో వెంటనే చర్చలు జరపాలి. మూసీ నది కాలుష్యానికి ప్రజలే ఏకైక కారణమన్న ప్రభుత్వ వైఖరిని ఖండిస్తున్నాం. దీనిలో వాస్తవం లేదు. చాదర్ఘాట్, మలక్పేట ప్రాంతాలలోని 3 మురికివాడల నుండి 400 పేద కుటుంబాలను బలవంతంగా ఎందుకు, ఏ ప్రాతిపదికన ఖాళీ చేయించారో, ఎటువంటి సరైన విధానాన్ని పాటించకుండా వారి ఇళ్లను కూల్చివేశారో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పష్టం చేయాలి. వివరణాత్మక ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ను తయారు చేసి పబ్లిక్ డొమైన్లో ప్రచురించాలి, అందుబాటులో ఉంచాలి. ప్రచురించకుండా, అలా చేయకుండా కూల్చివేతలు కొనసాగిస్తూ ప్రాజెక్టుకు సంబంధించిన పనులను ఎలా కొనసాగిస్తుందో ప్రభుత్వం తెలియజేయాలి. ఆర్టీఐ కింద ప్రభుత్వం స్వయంగా అంగీకరించిన ప్రకారం 2025 అక్టోబర్ నాటికి కూడా డిపిఆర్ అందుబాటులో లేదు. ఇది నవంబరు, మనం అక్టోబర్లో కూడా అందుబాటులో లేదు.
తెలంగాణ ప్రభుత్వం ఈసీ నది వెంబడి ఉన్న 734 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న సంస్థాగత ప్రభుత్వ భూములను డిపిఆర్ లేకుండా ఎంఆర్డిసిఎల్కి ఎలా బదిలీ చేస్తుంది? దీన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. Falcon Resilient Infra Consultant company DPR లేకుండా ప్రీ ఫీజిబిలిటీ రిపోర్టుని, ఇది ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఎలా తయారు చేసింది? డిపిఆర్ లేకుండా ఇది తయారు చేయడం అనేటటువంటిది అసాధ్యం. ప్రభుత్వం ఈ విషయాన్ని వివరించాల్సిన అవసరం ఉంది. హైదర్షా కోట్, బండ్లగూడ జాగీర్ ప్రాంతంలోని 12 కాలనీల నివాసితుల ఆందోళనలను పరిష్కరించాలి. ఏ ఆధారాలు లేని ఫీజిబిలిటీ నివేదిక కారణంగా వారు భయాందోళనలను ఎదుర్కొంటున్నారు. దశాబ్దాలుగా మూసీ నదిని కలుషితం చేస్తున్న పరిశ్రమలు, ముఖ్యంగా ఔషధ సంస్థల వల్ల కలిగే కాలుష్యాన్ని నియంత్రించడానికి, పర్యవేక్షించడానికి ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకున్నారో బహిరంగంగా ప్రకటించాలి. నిజానికి మూసీ ఈ స్థాయిలో కలుషితమైపోవటానికి కారణమే ఈ ఇండస్ట్రియల్ వేస్ట్ అనేటటువంటిది, ముఖ్యంగా ఫార్మాస్యూటికల్ కంపెనీల నుంచి వస్తుంది. దాని గురించి ఎక్కడా మాట్లాడకుండా, ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నారో చెప్పకుండా, ఏ విధమైనటువంటి అవగాహన లేకుండా ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రజలను వారి ఇళ్ళు, జీవనోపాధి నుండి బలవంతంగా తరలించటానికి, రియల్ ఎస్టేట్ను ప్రోత్సహించటానికి, పర్యాటకాన్ని లాభదాయకంగా మార్చటానికి ప్రయత్నించే ఏ చర్యనైనా మేము ప్రజా సంఘాలుగా, పౌర సమాజంగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అదే సమయంలో దీన్ని ప్రజా ప్రయోజనం అనేటటువంటి పేరుతో ఆ ప్రాజెక్టుగా చూపటాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాము. ప్రభుత్వం మొండిగా పైన పేర్కొన్న అంశాలపై దృష్టి పెట్టకుండా ముందుకు సాగవద్దని, ప్రజాస్వామ్య ప్రాతిపదిక మీద ప్రజలతో మాట్లాడాలని చెప్పి, ఆ రకమైనటువంటిది గనక లేకపోతే చట్టపరమైనటువంటి పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ మూసీ జన ఆందోళన తరపున మేము ప్రకటిస్తున్నాము. మరో పెద్ద అంశం ఏంటంటే, ఇందాక మీరా చెప్పారు, ఆసియా అభివృద్ధి బ్యాంకు నుంచి ఈ మూసీ ప్రాజెక్టు కోసం 4,100 కోట్లు నిధులు ఆమోదమయ్యాయి, ఇంకా ప్రాజెక్టు ముందుకు వెళ్ళిపోతుంది అని చెప్పి మీడియా సమక్షంగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఇది కానీ ఏడిబి ఆసియా అభివృద్ధి బ్యాంకులో వెబ్సైట్లో దీని ప్రస్తావన ఎక్కడా ఇప్పటికీ లేదు. దాని మీద మేమందరం కూడా ఒక లెటర్ రాసాం. దానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో పాటు ఇంకా చాలామంది సంతకాలతో వాళ్ళకి లెటర్ రాస్తే 11 మేము 12వ తేదీన మేము లెటర్ రాస్తే మాకు వాళ్ళ వైపు నుంచి ఒక సమాధానం వచ్చింది. ఆ సమాధానం ఏంటంటే, మేము ఇంతవరకు ఈ ప్రభుత్వము ఆసియా బ్యాంకుకి ఆర్థిక సహాయం కోసం ఒక ప్రాజెక్టు ప్రపోజల్ ఇచ్చారు, కానీ వాళ్ళు ఇంతవరకు కూడా దానిని యాక్సెప్ట్ చేయలేదు. అంటే నిధులు ఇవ్వడానికి యాక్సెప్ట్ చేయలేదు. ప్రపోజల్ వాళ్ళకి వెళ్ళింది, కానీ ప్రభుత్వం ప్రపోజల్ పెట్టిన మరుక్షణమే ఈ ప్రాజెక్ట్ యాక్సెప్ట్ అయిపోయింది అనే వైపుగా ప్రచారం మొదలుపెట్టారు. ఇది ఇందాక మీరా చాలా స్పష్టంగా చెప్పారు. దీంట్లో ముఖ్యమైనటువంటిది పారదర్శకత లేకపోవటము, ప్రజాస్వామ్య సంప్రదింపులు లేకపోవటం, వివరణాత్మకమైనటువంటి ప్రాజెక్టు నివేదిక లేకపోవటం, అక్రమ కూల్చివేతలు, మూసీ నది తీవ్ర కాలుష్య స్థితి, దాన్ని శుభ్రపరచడానికి కార్యాచరణ ప్రణాళిక లేకపోవటం, పర్యావరణ నిబంధనలు, మానవ హక్కుల ఉల్లంఘన వంటి తీవ్రమైన ఆందోళనల అంశాలను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ ప్రభుత్వము ఈ మొత్తం ప్రాజెక్టుని సమీక్షించాలని, నది ఒడ్డునున్నటువంటి సమూహాలు, పౌర సంఘాలు, పౌర సమాజంతో వివరణాత్మకమైనటువంటి సంప్రదింపులు జరపాలని మేము మూసీ జన ఆందోళన తరపున డిమాండ్ చేస్తున్నాము.